పేదలకు పేదలకు మూడు కోట్లు విలువైన సొంత భూమి పంపిణీ. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, పేదలకు సంబంధించి భూమిని అయితే పంచిపెడుతూ ఉన్నారనమాట. తెదేపా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బత్యాల చంగలరాయుడు ఉదారత చాటుకున్నారు. పేదల సొంత ఇంటి కలను సాకారం చేసేందుకు అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మండలం పరిధిలోని ఉర్లగట్టుపాడు అరుంధతివాడ వాసులకు మూడు కోట్లు విలువైన స్థలాన్ని ఇస్తున్నట్లు ఆయన అయితే వెల్లడించారు. రైల్వే కోడూరులో లబ్ధిదారులతో సమావేశమై మూడు ఎకరాల్లో రెండున్నర సెంట్లు చొప్పున నూట రెండు కుటుంబాలకు భూమి కేటాయిస్తామని తెలిపారు. త్వరలోనే ఫ్లాట్లను రిజిస్ట్రేషన్ కూడా చేయిస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఏకంగా నూట రెండు కుటుంబాలకు ఒక్కొక్కరికి రెండున్నర సెంట్ల చొప్పున మూడు కోట్ల విలువైన భూమిని సో టీడీపీ నాయకులు అయితే మనకి ఇవ్వడం అయితే ఉచితంగా ఇవ్వడం జరిగిందనమాట పేదలకి. అలాగే ప్రతి నియోజకవర్గంలో ఉన్న నాయకులు కూడా ఇలా చేసినట్లయితే ఇక పేదలే ఉండరని చెప్పేసి చెప్తున్నారు. సో ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.